కానీ సార్కి కానీ మేడం గారికి ఈరోజు ఇంకా కూడా కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి అటెండ్ అవ్వాల్సినవి. అందుకని డిలే చేయకుండా మేడం గారిని ఒక 2 మినిట్స్ మాట్లాడమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను.
ప్రభాకర్ రెడ్డి గారు కలల కన్నా ఈ విపిఆర్ విద్య.
ఇటు వెళ్ళండి అమ్మా, ఇటు వెళ్ళండి, ఇటు ఇటు. మా బుక్స్ మీరు తీసుకోండి,
రిహాబ్.
బుక్స్ సపరేట్గా ఇవ్వండి. బ్యాగ్ కనపడాలి. బ్యాగ్ పేరు నాన్న రీహాబ్,
హిమజ.
రీహాబ్, రీహాబ్.
ఇదిగో ఇది అందుకోండి.
శృతి,
మీ పేరు?
వినీత్, వినీత్, వినీత్,
త్వరగా Hanvitha, Shruti,
Subhashini.
1 and 2. 10th roll number 1 and 2. తర్వాత 9th. Me ma'am. Where are 10th? 10th come first. 9th వాళ్ళు 9th 2 sets, 9th 2 sets. Set కాదు, ఓన్లీ 10th Akhila. అటు చూడు, అయిపోయారు.
పిల్లలకి అందరికీ all the best. Congratulations for 6th class students. Next time మన స్కూలు 10th క్లాస్లో డిస్ట్రిక్ట్లోనే టాపర్గా ఉండాలి. అందరూ కష్టపడి చదవండి. All the best boys and girls.
Thanks అమ్మా.
స్థాపించింది 2016లో మనం దీన్ని స్థాపించాం. ఇప్పటి వరకు ప్రతిభకు పేదరికం లేదు అనే కాన్సెప్ట్తో ఈ స్కూల్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడుపుతున్నాం. ఫస్ట్ 6th class నుంచి 8th class వరకు మనం మొదలు పెట్టుకున్నాం. 2016లో మనం స్టార్ట్ చేసినప్పుడు ఈరోజు 7 బ్యాచెస్ 10th class పిల్లలు ఈ స్కూల్ నుంచి బయటకెళ్ళి ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నత విద్యలు అభ్యసిస్తున్నారు. ఏదైతే సమాజానికి భవిష్యత్ అయిన ఈ పిల్లల్ని ఒక మంచి స్థానంలో అందించాలని విపిఆర్ గారు కలలు కన్నారో అది నేను వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన పిల్లలు అందరిలో కూడా చూస్తున్నాను. మేము ఎక్కడన్నా వెళ్ళినప్పుడు జిల్లాలో నలుమూలల నుంచి, అదే కాకుండా బయట కూడా మేడం మీ స్కూల్లో నేను చదివాను అని చెప్పి చెప్తే సార్కి కానీ నాకు కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో మొట్టమొదట విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పిల్లలకి